Hi hello welcome back to my channel surprising fifty four. ఈరోజు పుదీనా పచ్చడి ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందు పుదీనా ఆకుల్ని కాడలు లేకుండా తుంచి వాటర్లో బాగా క్లీన్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఎండుమిర్చి, అల్లం, వెల్లుల్లి, బెల్లం, శనగపప్పు, మినపప్పు తీసుకుని పక్కన పెట్టుకుందాం. తర్వాత గ్యాస్ వెలిగించుకుని కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత శనగపప్పు, మినపప్పుని లో ఫ్లేమ్లో బాగా వేయించుకుని అవి వేగిన తర్వాత గుప్పెడు వేరుశెనగ గుళ్ళు కూడా వేసుకుని అవి కూడా లో ఫ్లేమ్లో బాగా వేగించుకొని అవి వేగిన తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత అదే కడాయిలో మనం చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలను కూడా వేసి ఒక ఐదు నిమిషాల పాటు వేగించుకొని తర్వాత వాటిలోనే ఎండుమిర్చిని కూడా వేసుకొని గరిటెతో బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా వేగించుకోండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని ఐదు నిమిషాలు బాగా వేగిన తర్వాత టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా వేగించుకొని ఒకసారి గరిటెతో మిశ్రమాన్ని బాగా మిక్స్ చేయండి. తర్వాత చిటికెడు పసుపు, ఉప్పు మీ రుచికి సరిపడినంత వేసుకోండి. ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుందాం. తర్వాత గుప్పుడు కరివేపాకు కూడా వేసుకుని మళ్ళా ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకొని బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత వేరే కడాయి తీసుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని పుదా పుదీనాను మనం కాడలు లేకుండా తుంచుకుని క్లీన్ చేసుకున్నాం కదండి, దాన్ని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో బాగా వేగించుకుందాం. చింతపండును, నిమ్మకాయ సైజు చింతపండును కూడా వాటర్ వేసుకుని నానబెట్టి ఉంచుకున్నానండి. పుదీనా ఇంగోండి ఇలా వేగింది. వేగిన తర్వాత ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మనం వేగించుకున్న ఎండుమిర్చి, శనగపప్పు, మినపప్పు, వెల్లుల్లి వేసుకొని బరక బరకగా మిక్సీ పట్టానండి. నేను చూపిన విధంగా చూడండి. తర్వాత నానబెట్టిన చింతపండును కూడా వేసుకున్నాను. మళ్ళా ఒకసారి మిక్సీ పట్టి కొద్దిగా వాటర్ వేసుకొని స్పూన్తో ఒకసారి బాగా మిక్స్ చేసుకొని తర్వాత పుదీనాను కూడా వేసుకొని ఒక ఏడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మూత పెట్టి ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టానండి.
తర్వాత బెల్లాన్ని బెల్లాన్ని దంచుకుని పొడి చేసి ఆ పొడి కూడా వాటిలో వేసి మళ్ళీ మిక్సీ పట్టాను. ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేశానండి. చూసారు కదా ఎలా ఉందో, బాగా పేస్ట్లా కాకుండా నేను చూపిన విధంగా మిక్సీ పట్టండి. తర్వాత వేరే కడాయి తీసుకుని ఆయిల్ వేసుకుని ఎండుమిర్చి, కరివేపాకు, జీరా కూడా వేసుకుని ఇంగువ అవి వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసుకున్నాను. టేస్ట్ బాగుంటుందండి. నచ్చితే మీరు కూడా వేయండి, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పచ్చడిని కూడా వేసుకుని ఒకసారి గరిటెతో బాగా మిక్స్ చేసుకుని అంతేనండి, పుదీనా పచ్చడి రెడీ. నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్.